తెలంగాణను నైపుణ్య కేంద్రంగా తీర్చిదిద్దేందుకు యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ మార్గనిర్దేశంలో రాష్ట్రంలోని ప్రతి జిల్లా కేంద్రంలో నైపుణ్య శిక్షణా కేంద్రాలను ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి శ్రీధర్బాబు తెలిపారు. రంగారెడ్డి జిల్లా మీర్ఖాన్పేటలో స్కిల్స్ యూనివర్సిటీ నిర్మాణ పనుల పురోగతిని ఆయన పరిశీలించారు. పనులు సకాలంలో పూర్తి చేసేందుకు తీసుకోవాల్సిన చర్యలపై గుత్తేదారు సంస్థ ప్రతినిధులకు దిశానిర్దేశం చేశారు. పరిశ్రమలు, విద్యాసంస్థల మధ్య ఏర్పడిన అంతరాన్ని తగ్గించి యువతకు ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేశామని మంత్రి తెలిపారు. తొలి దశలో భాగంగా మీర్ఖాన్పేటలోని క్యాంపస్లో అకాడమిక్ బ్లాక్, ప్రయోగశాలలు, వసతి గృహాలు, వైస్ ఛాన్సలర్ కార్యాలయాలను అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. ఏడాది డిసెంబర్ 9న ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ఈ సందర్భంగా భావితరాల అవసరాల కోసం సుస్థిరాభివృద్ధి లక్ష్యంగా అంతర్జాతీయ ప్రమాణాలతో నాలుగో నగరంగా ఫ్యూచర్ సిటీని అభివృద్ధి చేస్తామన్నారు. త్వరలోనే ఫ్యూచర్ సిటీ అథారిటీ కార్యాలయాన్ని స్థానికంగా ప్రారంభిస్తామని మంత్రి పేర్కొన్నారు.